అందరికీ నమస్కారం. Welcome to Icon Politics. నమస్కారం రాజేష్ గారు.
నమస్కారం.
సార్, కృష్ణానది నిండడం చాలా కష్టం. ఎప్పుడో 2-3 ఏళ్ళకి ఒకసారి లేదా 4 ఏళ్ళకి ఒకసారి అట్లా నిండుతూ ఉంటుంది. దాని మీద ఉన్న ప్రాజెక్టులు భారీగానే ఉన్నాయి. తుంగభద్ర కానివ్వండి, ఆల్మట్టి కానివ్వండి, ఇట్లా రకరకాలుగా ఉన్నాయి. శ్రీశైలం, నాగార్జున సాగరు, పులిచింతల, ఇలా మనకి ప్రకాశం బ్యారేజ్ వరకు నీళ్ళు రావడం కష్టం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు పట్టిసీమ తీసుకొచ్చారు. కానీ ఈసారి లేక లేక వర్షాలు వచ్చి నిండితే మెయింటెనెన్స్ చేయలేక, అంటే గేట్లు మెయింటైన్ చేయలేక, అంటే మన రాష్ట్ర ప్రభుత్వాలు ఎంత దారుణంగా తయారయ్యాయంటే అసలు కనీసం మెయింటెనెన్స్ కూడా చేయకపోవడం వల్ల పోయిన సంవత్సరం 2 ఏళ్ల కింద అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయింది. అప్పటి సీఎం గారి సొంత జిల్లా అతలాకుతలం అయిపోయింది. కొన్ని గ్రామాలు గ్రామాలు బాగా దెబ్బతిన్నాయి. ఇప్పుడు మళ్ళీ అలాంటిది మళ్ళీ చూడాల్సి వస్తుంది. ఇప్పుడు తుంగభద్ర డ్యామ్ గేట్ కొట్టుకోవడం, పాపం ఇప్పుడు మొత్తం ఉన్న వాటర్ మొత్తం ఖాళీ చేసి గేట్ను ఫిక్స్ చేయాల్సిన పరిస్థితి. అంటే పూర్తిగా దెబ్బతినేది మాత్రం అనంతపురం జిల్లాకి వచ్చే వాటర్. ఎలా చూడాలంటారు సార్? మీ విశ్లేషణ చెప్పండి సార్ దీని మీద.
దీన్ని ఒక మాటలో చెప్పాలి అని అంటే, జగన్మోహన్ రెడ్డి పాలన వల్ల సృష్టించిన విధ్వంసం తాలూకు సైడ్ ఎఫెక్ట్స్. ఎందుకు చాలా హై ఎక్స్పెక్టేషన్తో ప్రజలు 151 స్థానాలతో ఆయన అధికారం కట్టబెట్టారు. ముఖ్యంగా ఆయనకి బలంగా వెన్నుదన్నుగా నిలబడింది రాయలసీమ. 52 స్థానాలు ఉంటే ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ వాసి, జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ వాసులు అయినా కూడా చంద్రబాబు నాయుడు గారిని కాదు అనుకొని out of 50 to 49 seats Jaganmohan Reddy గారికి రాయలసీమ నుంచి కట్టబెట్టడం జరిగింది. ఈయన పాలకుడిగా వస్తే రాయలసీమ ప్రజల ప్రధాన సమస్యలైన నీటిపారుదల రంగం, పారిశ్రామిక రంగం, ఈ రెండు రంగాల మీద అధిక కేటాయింపులు చేస్తాడు, అభివృద్ధి చేస్తాడు, ఈ ప్రాంతం నుంచి వలసలు లేని పరిస్థితులు సృష్టిస్తాడు అని చెప్పని ప్రజలు ఆశించారు. కానీ 5 సంవత్సరాల సువర్ణ అవకాశం ఆయనకు దక్కితే ఒక రకంగా ప్రతిపక్షం తన పాత్రను కూడా పోషించలేనంతటి సంఖ్యాబలానికి వాళ్ళని ప్రజలు పరిమితం చేస్తే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఈ నేను చెప్పిన ప్రధాన కీలక రెండు రంగాల పట్ల కూడా పూర్తి నిర్లక్ష్యాన్ని ప్రదర్శించాడు. ఇవాళ ఇరిగేషన్ రంగానికి 2014-19 మధ్య చంద్రబాబు నాయుడు గారి పాలనా హయాంలో నీరు చెట్టుతో కలిపి 68,000 కోట్ల రూపాయలు కేటాయింపులు చేశారు, ఖర్చు పెట్టారు. ఒక రకంగా బడ్జెట్ కేటాయింపుల కన్నా కూడా అధికంగా ఖర్చు పెట్టారు 2017, 18, 18, 19 సంవత్సరాలు. ప్రాజెక్టుల్ని యుద్ధ ప్రాతిపదిక మీద పరుగులెత్తించారు. ఇరిగేషన్ శాఖ మంత్రి దేవినేని ఉమా గారు నిత్యం ప్రాజెక్టులు సందర్శిస్తా, ఆ పురోగతి గురించి సమీక్షలు చేస్తా, అధికార వ్యవస్థని వేగవంతంగా పనులు చేయడానికి వెన్నుదన్నుగా నిలబడ్డారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఆయన వల్ల అతి నిర్లక్ష్యానికి గురైన విభాగం ఇరిగేషన్ రంగం.
ఒక పక్క ముందు ప్రభుత్వం 68,000 కోట్లు ఖర్చు పెడితే ఆ ప్రభుత్వాన్ని ప్రజలు ఓడిస్తే మరింత మెరుగైన కేటాయింపులు చేస్తాడు, మరింత వేగంగా ప్రాజెక్టు నిర్మాణం చేస్తాడనే ఆశతో జగన్మోహన్ రెడ్డిని ఎంపిక చేసుకుంటే ఈయన 5 సంవత్సరాల కాలంలో ఇరిగేషన్ రంగం మీద పెట్టిన ఖర్చు 23,000 కోట్లు. అంటే 1/3. ఎక్కడ 68, ఎక్కడ 23,000, మూడో వంతు ఖర్చు పెట్టడం జరిగింది. ఇంకా ఏ ప్రాజెక్టు పరిస్థితి అని ఎట్లా ఉంటది? ఇవాళ ప్రాజెక్టుల మెయింటెనెన్స్ అనేది కూడా చాలా కీలకం. ప్రాజెక్ట్ నిర్మాణం చేయటం, వాటి ద్వారా ఆ ఫలాలు అందుకోవటమే కాదు, ఆ ప్రాజెక్టులని సత్వరం సకాలంలో మెయింటెనెన్స్ చేయటం కూడా, గేట్లు ఆ ప్రాజెక్టుకు సంబంధించి, ఎందుకంటే అకాల వర్షాలు వచ్చినప్పుడు గేట్లు కనుక ఆపరేట్ ప్రాపర్గా జరగకపోతే ఎటువంటి పరిస్థితి ఉత్పన్నం అవుతుంది అనేది జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాలోనే పూంచా ప్రాజెక్టు, అన్నమయ్య ప్రాజెక్టు, రెండు ప్రాజెక్టు బ్రీచ్ అయ్యే కళ్ళ ముందు కనిపిస్తా ఉన్నాయి. ఆ ప్రాజెక్టు బ్రీచ్ అవ్వడానికి కారణం ఏంటి? కేవలం 5 కోట్ల రూపాయలు ఆ ప్రాజెక్టు మెయింటెనెన్స్ కోసం డబ్బులు ఇవ్వని పర్యవసానం ఒక ప్రాజెక్టు కొట్టుకుపోయింది. కొట్టుకుపోవటమే కాదు కదా, ఒక విధ్వంసం సృష్టించింది. అక్కడ 6 గ్రామాలు తుడిచిపెట్టుకుపోయినాయి, వేల ఎకరాలు ఇసుక మేటల్లో కప్పుపడ్డాయి, 46 విలువైన ప్రాణాలు పోయినాయి. 2021 నవంబర్ 19 తారీఖు ఇన్సిడెంట్ జరిగింది. ఆ జరిగిన తర్వాత అయినా సరే ప్రభుత్వాలు మేలుకోవాలి కదా. మళ్ళీ నెక్స్ట్ జనరల్ గా నవంబర్ లో ఒక అకాల వర్షాలకి ఈ ప్రాజెక్టు బలైంది. సహజంగా మనకి నవంబర్ నాటికి వర్షాకాలం తగ్గిపోయి శీతాకాలం మొదలవుతుంది. సహజంగా ఏ ఇరిగేషన్ ప్రాజెక్టులైనా పనులు మొదలు పెట్టుకునే గోల్డెన్ పీరియడ్ అంటారు నవంబర్ నుంచి మే ఆఖరి వరకు. ఎందుకంటే మళ్ళీ జూన్ లో వర్షాలు పడి మళ్ళీ కొత్తగా వరద రావడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఏ ఇరిగేషన్ ప్రాజెక్టుల పనులైనా నవంబర్ నుంచి మే ఆఖరు జూన్ మొదటి వారం దాకా గోల్డెన్ పీరియడ్ గా కన్సిడర్ చేస్తారు. మరి 2022లో అయినా ఆ బాధ్యత తీసుకుని ఉండాల్సింది కదా, ప్రాజెక్టులో గేట్లు ఎట్లా ఉన్నాయి, వాటి మెయింటెనెన్స్ సక్రమంగా ఉందా లేదా అని చెప్పిన శ్రద్ధ తీసుకోవాలి కదా. ఆ తీసుకుని పర్యవసానం 2022 ఆగస్టు 5 తారీఖు పులిచింతల ప్రాజెక్టు గేటు కొట్టుకుపోయింది. ఆ కొట్టుకుపోయి 45 టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ ఉన్న ప్రాజెక్ట్ లో అప్పుడు నిల్వ ఉన్న 35 టీఎంసీలు డిశ్చార్జ్ చేసేయాల్సి వచ్చింది మళ్ళీ స్టాప్ లాక్ గేట్ అమర్చడం కోసం. మళ్ళీ తిరిగి అదే నెలలో 2022 ఆగస్టు చివరి వారంలో గుండ్లకమ్మ ప్రాజెక్ట్ గేట్ కొట్టుకుపోయింది. మళ్ళీ అది minor irrigation project, 3 TMC storage capacity, ఆ వాటర్ డిశ్చార్జ్ చేసేయాల్సి వచ్చింది సముద్రానికి. సరే అప్పటికైనా శ్రద్ధ తీసుకుంటారు అనుకుంటే తిరిగి అదే గుండ్లకమ్మ ప్రాజెక్టు 2023 ఆగస్టులో కూడా మరొకసారి గేట్లు కొట్టుకుపోవడం జరిగింది. అంటే సంవత్సరం తర్వాత కూడా ప్రభుత్వాలు శ్రద్ధ కనపరచని పర్యవసానం. ఇరిగేషన్ మంత్రులు, ఇరిగేషన్ అధికారులు, ముఖ్యమంత్రి ఇంత పెద్ద వ్యవస్థ చేతిలో ఉండి వాటికి బడ్జెట్ కేటాయింపులు చేసి సక్రమంగా ప్రతి ప్రాజెక్టు మెయింటైన్ చెయ్యకపోతే ఎటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి అనేది కళ్ళ ముందు అనుభవపూర్వకంగా తెలుస్తున్నా కూడా ఆ నిర్లక్ష్యం వహించిన పర్యవసానం ఇవాళ తుంగభద్ర ప్రాజెక్టు కూడా. ఎందుకంటే తుంగభద్ర ప్రాజెక్టు వచ్చేటప్పటికి కర్ణాటక, Andhra Pradesh రాష్ట్రాల ఉమ్మడి ప్రాజెక్టు.
ఇవాళ నీటి కేటాయింపులు అట్లాగే ప్రాజెక్టు మెయింటెనెన్స్ కోసం ఇచ్చే నిధుల విషయంలో కూడా 65% కర్ణాటక, 35% Andhra Pradesh రాష్ట్రం భరించాల్సి ఉంది. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పాలనా హయాంలో ఈ 35% నిధులు కేటాయించిన పర్యవసానం తుంగభద్ర ప్రాజెక్టు ఇవాళ మెయింటెనెన్స్ లేక ఎప్పుడో 1954లో ఓపెన్ అయిన ప్రాజెక్టు 70 సంవత్సరాలుగా సర్వ్ చేస్తూ వచ్చిన గేట్లు వాటికి కూడా, అంటే ఇప్పుడు ఆ గేట్ల రంగానికి సంబంధించిన గేట్లు అమర్చే నిపుణుడు కన్నయ్య నాయుడు గారు చెప్తున్న దీని ప్రకారం ఏ ప్రాజెక్ట్ గేట్ అయినా వాటి ఆయుష్ 45 సంవత్సరాలు ఉంటుంది. ఇది 70 సంవత్సరాల పాటు పనిచేయటమే ఒక రికార్డు. ఇంకా ఇంకా వాటినే తోటి కొనసాగించాలి అనుకుంటే అది ఇటువంటి పరిస్థితులకే దారితీస్తుంది అని చెప్పని ఆ రంగ నిపుణుడు చెప్తా ఉన్నారు. అంటే ఇక్కడ పూర్తి ప్రభుత్వ నిర్లక్ష్యం కదా. కళ్ళ ముందు అన్నమయ్య, పులిచింతల, గుండ్లకమ్మ లాంటి అనుభవాలు కళ్ళ ముందు కనిపిస్తున్నప్పుడైనా సరే 70 సంవత్సరాల ప్రాజెక్టు ఇవాళ అతి కీలక ప్రాజెక్ట్ అది. ఎందుకంటే మొత్తం రాష్ట్రంలోనే దుర్భిక్ష ప్రాంతాలైన అనంతపూరు, కర్నూలు జిల్లాలకి నీటి సౌకర్యం కలిగించే ఏకైక ప్రాజెక్ట్ అది. ఇవాళ తుంగభద్ర ప్రాజెక్టు నుంచి హెచ్ఎల్సి ద్వారా అనంతపూర్ జిల్లాకి 35 టీఎంసీ, 35.5 టీఎంసీల అలాట్మెంట్ ఉంది. అట్లాగే కర్నూలు జిల్లాకి ఎల్ఎల్సి ద్వారా ఒక 24 టీఎంసీలు, కేసీ కెనాల్ ద్వారా ఒక 10 టీఎంసీలు, 34 టీఎంసీలు కర్నూలు జిల్లాకి అలాట్మెంట్ ఉంది. రాజోలి బండ డైవర్షన్ స్కీమ్ ద్వారా తెలంగాణకు ఒక 8.5 టీఎంసీలు, అంటే ఓవరాల్ గా Andhra Pradesh రాష్ట్రానికి కానీ తెలంగాణ ప్రాంతానికి కానీ 78.5 టీఎంసీలు నీటిని సమకూర్చుతున్న ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు మెయింటెనెన్స్ పట్టించుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తే ఇవాళ గత సంవత్సరం ఏమో వర్షాభావ పరిస్థితులు, వర్షాభావ పరిస్థితులతోటి తుంగభద్ర నుంచి అలాటెడ్ వాటరే రాలా. దాని ఇంపాక్ట్ అటు అనంతపూర్ కానీ ఇటు కర్నూలు జిల్లా కానీ ఆ ప్రాజెక్టు మీద ఆధారపడ్డ రైతులు రబీని పండించుకోలేని పరిస్థితులు ఉత్పన్నమైనాయి. ఈ సంవత్సరం సక్రమంగా వర్షాలు పడ్డాయి, ప్రాజెక్టు చాలా వేగంగా నిండింది అని సంతోషంగా ఉంటున్న టైంలో ఈ సంవత్సరం ఖరీఫ్ సక్రమంగా కొనసాగించుకోవడానికి రబీకి కూడా నీరు అందుతుంది, తాగునీటి కూడా సంక్షోభ పరిస్థితి ఎదురు కాదు అని చెప్పిన రైతులు సంతోషపడుతున్న టైంలో పెను ఉత్పాతం లాగా మొన్న రాత్రి 19వ నెంబర్ గేట్ కొట్టుకుపోవడం జరిగింది. ఆ కొట్టుకుపోయిన పర్యవసానం ఇవాళ ఏంటి, అక్కడ మళ్ళీ స్టాప్ లాక్ గేట్ అమర్చాలి అని అంటే 61 టీఎంసీల వాటర్ డిశ్చార్జ్ చేసేయాల్సిన పరిస్థితులు. పోనీ ఆ డిశ్చార్జ్ చేసిన నీరేమన్నా శ్రీశైలంలోనో నాగార్జున సాగర్లోనో పులిచింతలో నిల్వ చేసుకోవడానికి ఆస్కారం ఉందా అంటే అన్ని ప్రాజెక్టు ఫుల్ లెవెల్కి ఎగ్జాస్ట్ అయ్యి ఉన్నాయి. ఏ ప్రాజెక్టు కూడా ఇవాళ ఒక్క టీఎంసీ నీటిని కూడా అదనంగా నిల్వ చేసుకోవడానికి ఆస్కారం లేదు. కాబట్టి ఇవాళ తుంగభద్ర ప్రాజెక్టు నుంచి డిశ్చార్జ్ చేయబడుతున్న 61 టీఎంసీల వరద యథావిధిగా సముద్రానికి క్యారీ ఫార్వర్డ్ అయిపోతుంది. అంటే దుర్భిక్ష ప్రాంతాలైన వర్షాభావ పరిస్థితులను ఎదుర్కొనే అనంతపూర్, కర్నూలు జిల్లా రైతుల వ్యవసాయ అవసరాలకి, తాగునీటి అవసరాలకి ఉపయోగపడాల్సిన ఆ ప్రాజెక్టు ఈ సంవత్సరం ఈ ప్రభుత్వం చేసిన నిర్లక్ష్య పర్యవసానం, మెయింటెనెన్స్ చేయని పర్యవసానం, గేట్ల నిర్వహణ గురించి పట్టించుకుని పర్యవసానం, నిధులు కేటాయించిన పర్యవసానం 61 టీఎంసీల విలువైన జలాల్ని సముద్రం పాలు చేస్తా ఉన్నాం మనం. ఒకవేళ ప్రకృతి కరుణించి ఈ స్టాప్ లాక్ గేటు ఏర్పాటు ఒక వారంలో పూర్తయిపోయి మళ్ళీ వర్షాలు పడి మళ్ళీ నీటి సమీకరణ జరిగి స్టోరేజ్ చేసుకుంటే ఆ రెండు జిల్లాల రైతాంగానికి ఉపయుక్తంగా ఉంటుంది తప్ప, లేదు అనుకుంటే గత సంవత్సరం రబీకి ఎదుర్కొన్న ఇబ్బంది ఈ సంవత్సరం ఖరీఫ్కి ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉత్పన్నమవుతాయి. ఎందుకంటే ఇవాళ కర్ణాటకకి కేటాయింపులు పోను మిగిలిన జలాలు మనకు రావాలి. అటువంటి పరిస్థితిలో ఇవాళ కర్ణాటక రైతాంగం ఉన్న కొద్దిపాటి స్టోరేజీ వాళ్ళు వాడుకునే వాళ్ళు డ్రా చేసే ప్రయత్నం చేసుకుంటారు. కాబట్టి దీన్ని అధిగమించాలి అని అంటే 100కి 100 పాళ్ళు Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం, అంటే ప్రభుత్వం అయినా ఆ ప్రాంత ప్రజలైనా కూడా దేవుణ్ణి వేడుకోవాల్సిన పరిస్థితులు, ప్రకృతి కరుణించు తల్లి అని దేవుడి మీద ఆధారపడాల్సిన పరిస్థితి. ఇవాళ ప్రకృతి కరుణించి నీటి లభ్యత జరిగిన తర్వాత మానవ తప్పిదాల వల్ల, ప్రభుత్వ తప్పిదం వల్ల ఇటువంటి విపత్కర పరిస్థితి కళ్ళ ముందు కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో మనం శ్రీశైలం ప్రాజెక్టు దగ్గర కూడా ఆ ప్లంజ్ పూలు అని చెప్పని చాలా భారీ గొయ్యి ఏర్పడింది. దానివల్ల డ్యాము పునాదులకు కూడా ఇబ్బందికర పరిస్థితులు తలెత్తడానికి ఆస్కారం ఉంది, డ్యాము భద్రత ప్రమాదంలో పడుతుంది అని చెప్పని కేంద్ర జల సంఘం ఇప్పటికే రిపోర్ట్లు ఇచ్చింది. ఆ విషయంలో అలాగే నాగార్జున సాగర్ స్పిల్వే దగ్గర కూడా భారీ గోతులు ఏర్పడ్డాయి, అక్కడ రిపేర్ చేయాలి అని చెప్పని 1-10 సార్లు కేంద్ర జల సంఘం నుంచి రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు వస్తా ఉన్నాయి. వీటినైనా పరిగణలోకి తీసుకొని భవిష్యత్తులో మరొకసారి ఇటువంటి ప్రమాదకర పరిస్థితులు తలెత్తకుండా అన్ని డ్యాములకు సంబంధించి ఆ గేట్ల నిర్వహణ, అవి సాంకేతికంగా వాటిని అప్గ్రేడ్ చేయడానికి ఆస్కారం ఉందా, భవిష్యత్తులో ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు మరొకసారి తలెత్తకుండా రైతాంగం ఒక సీజన్ నష్టపోయే పరిస్థితులు తలెత్తకుండా ఏ లక్ష్యంతో అయితే డ్యాముల నిర్మాణం జరిగిందో, ఆధునిక దేవాలయాలుగా వాటిని ఏ లక్ష్యంతో అయితే తీర్చిదిద్దారో, ఒకటి సాగునీరు, రెండు తాగునీరు, మూడు విద్యుత్ ఉత్పత్తి, ఈ మూడు అవసరాలని తీర్చే ప్రాజెక్టులని కాపాడుకొని తీరాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా ప్రభుత్వాలు అడుగులేస్తాయని చెప్పని, అదే సందర్భంలో అనంతపూరు, కర్నూలు జిల్లాలు రైతులు రాజోలిబండ డైవర్షన్ మీద ఆధారపడ్డ తెలంగాణ ప్రాంత రైతుల ప్రయోజనాలు సిద్ధించాలి అని అంటే అదృష్టవశాత్తు ఇంకా మనం ఆగస్టులోనే ఉన్నాం. ఇంకా వర్షాకాలం ఇంకా షెడ్యూల్ అంటే ఇంకా మనకి అక్టోబర్ ఎండింగ్ నవంబర్ వరకు వర్షాలు పట్టడానికి ఆస్కారం ఉంది. కాబట్టి కనీసం ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం, వాతావరణ శాఖ వాళ్ళ ముందస్తు సమాచారం ప్రకారం రేపు 15వ తారీఖు తర్వాత మళ్ళీ వర్షాలు కురవటానికి ఆస్కారం ఉంది అంటున్నారు. అటువంటిది ఏదైనా జరిగి మళ్ళీ ఆ ప్రాజెక్టు నిండాలి అని చెప్పని, మళ్ళీ అక్కడ రైతాంగానికి ఆ నీరు అందాలని చెప్పని ఆశిద్దాం. ఇక్కడ ఇంకొక అంశం కూడా చెప్పుకొని తీరాలి.
కొంతమంది దుండగులు ఈ తుంగభద్ర ప్రాజెక్టు మీద మంత్రాలయం దగ్గర Guru Raghavendra lift irrigation project నిర్మాణం చేస్తే ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనా హయాంలో వాటికి నిధులు కేటాయింపు చేయక, మెయింటెనెన్స్ లేక ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ఇనాపరేటివ్ గా మారిపోయింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ఆపరేషన్ తీసుకొచ్చి దాని కింద ఉన్న కొన్ని వేల ఎకరాల రైతులకి నీరు అందుతుంది అని చెప్పని ఆశిస్తున్న సందర్భంలో కొంతమంది దుర్మార్గులు గత వారం ఆ పంప్ హౌస్ లో చొరబడి ఆ మోటార్లు వాటిని మొత్తాన్ని డ్యామేజ్ చేశారు. దొంగలు. అది దొంగలు చేశారా విద్రోహ చర్య అనేది విచారణ తేలాలి. కానీ వాళ్ళు చేసిన పర్యవసానం ఇవాళ 10 కోట్ల రూపాయలు మళ్ళీ ప్రభుత్వం నిధులు కేటాయింపు చేసి వాటిని తిరిగి మళ్ళా వాడుకలోకి తీసుకురావాల్సిన పరిస్థితులు ఉత్పన్నమైనవి. దీని ఇంపాక్ట్ ఏమవుతుంది? ఇప్పుడు ప్రభుత్వం బడ్జెట్ విడుదల చేయొచ్చు, మళ్ళీ టెండర్లు పిలిచి వాటిని అక్కడ రిపేర్లు చేసి ఆ మోటార్లను వాడుకలోకి తీసుకొచ్చే లోపుగా రైతులకి అదను తప్పిపోతుంది, ఖరీఫ్ విత్తనం వేసుకున్న టైం దాటిపోతుంది. అంటే ఇటువంటి దుర్మార్గాలు పాల్పడే ఆ వ్యక్తులు ఎవరినైనా సరే ఐడెంటిఫై చేసి వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. వాళ్ళ కొన్ని వేల ఎకరాల సాగు జరిగితే ఆ రైతులకే కాదు, ఆ రైతు కూలీలకి అక్కడ ఉండే ఎకనామిక్ యాక్టివిటీ కూడా ఉపయోగపడుతుంది. ఇవాళ అటువంటి ఆస్కారం ఉన్న ఈ మైనర్ ఇరిగేషన్, లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ఇటువంటి దుర్మార్గులు ఈ దుర్మార్గ చర్యలు పాల్పడుతున్న విషయంలో కూడా ప్రభుత్వం కఠినాతి కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
సార్, అప్పటి నీటిపారుదల శాఖ మంత్రులు ఇప్పుడు దాని మీద అసలు ఎవరైనా కనీసం వివరణ ఇచ్చే పరిస్థితి ఉందా? వాళ్ళు ఏదో పనికిరాని పనులు చేస్తున్నట్టున్నారు.
అంటే ఇవాళ ఇరిగేషన్ రంగానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధమైన ప్రయారిటీ ఇచ్చారనేది మంత్రులుగా అసలు ఇరిగేషన్ రంగం గురించి అవగాహన అనుభవం లేని, టీఎంసీ అంటే ఎంత, క్యూసెక్ అంటే ఎంత కూడా పరిజ్ఞానం లేని అనిల్ కుమార్ యాదవ్ని, అంబటి రాంబాబుని ఇరిగేషన్ మంత్రులుగా నియామకం చేసి వాళ్ళ ద్వారా రాష్ట్రానికి ఎదురైన నష్టం ఎంత అనేది పోలవరం ప్రాజెక్టు డయాఫ్రామ్ వాళ్ళు కొట్టుకుపోతేనే అర్థమవుతుంది కదా. జగన్మోహన్ రెడ్డి గారు అంటే రేపటి గురించి రేపుడు అంటే ఇవాళ ఒక తప్పుడు నిర్ణయం తీసుకుంటే రేపు ఎదురయ్యే కాన్సిక్వెన్సెస్ ఏంటనేది కనీసం మాత్రం పరిగణలో తీసుకోకుండా చాలా వేగంగా జరుగుతున్న ప్రాజెక్టు పనుల్ని స్తంభింపజేసి కాంట్రాక్టర్ని మార్చి 8 నెలల విలువైన కాలాన్ని సర్వనాశనం చేసిన ఇంపాక్ట్ ఇవాళ పోలవరం ప్రాజెక్టు జగన్మోహన్ రెడ్డి గారి పాలనాహయాంలో కళ్ళ ముందు కనిపిస్తుంది కదా. దానికే పాశ్చాత్తాపడని ఆ రోజు కూడా వాళ్ళ వల్ల జరిగిన నష్టానికి చంద్రబాబు నాయుడు గారి మీద నింద మోపి కాలయాపన చేసిన అనిల్ కుమార్ యాదవ్, అంబటి రాంబాబులు ఇప్పుడు ఈ జరిగిన నష్టానికి వాళ్ళ బాధ్యత అని చెప్పని వాళ్ళు ఎక్కడ అడ్మిట్ అవుతారు? ఆ చిత్తశుద్ధి, నైతికత వాళ్ళకి లేదు. అంబటి రాంబాబు గారు ఈ రోజు ఒక ట్వీట్ చేశారు, విజయవాడ అంబేద్కర్ గారి విగ్రహం మీద దాడి జరిగింది అని చెప్పని. అక్కడ అంబేద్కర్ గారి విగ్రహం మీద దాడి జరగల, జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద కొంతమందికి ఆక్షేపణ ఉంది, వాళ్ళు ఆ పేరు తీసేశారు. అంతేగాని అంబేద్కర్ గారి విగ్రహానికి కించిత్ అవమానం జరగల, అక్కడే ఏ విధమైన అపచారం జరగల. కానీ జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ పార్టీ, వాళ్ళ నాయకులు దాన్ని అంబేద్కర్ గారి మీద జరిగిన దాడిగా, అంటే ప్రజలలో జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కోపాన్ని దాన్ని వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేక దాన్ని అంబేద్కర్ గారికి జరిగిన అవమానంగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. సమాజంలో ఏదో రకంగా విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్న అంబటి రాంబాబుకి ఇరిగేషన్ మంత్రిగా తన నిర్వాహకం వల్ల ఎదురైన ఇటువంటి విపత్కర పరిస్థితుల్ని అడ్మిట్ కాగలిగే ధైర్యం లేదు, ఆ నైతికత లేదు.
ధన్యవాదాలు సార్. ఖచ్చితంగా అంటే ఇన్ని రోజులు వైఎస్ఆర్ ఫ్యామిలీని, వైఎస్ జగన్ని రాయలసీమ ప్రజలు నెత్తిన పెట్టుకున్నారు. పోయినసారి గతంలో కడప జిల్లా రైతుల్ని పింఛా ప్రాజెక్ట్ వల్ల, అన్నమయ్య ప్రాజెక్ట్ వల్ల వాళ్ళ కంట కన్నీరు చూశారు. మళ్ళీ ఇప్పుడు అనంతపురం, కర్నూలు జిల్లాలో చూడాలి. మరి ప్రజలు ఆలోచించుకోవాలి, ఎవరిని నెత్తి మీద పెట్టుకుంటున్నాం, ఎవరిని ఆరాధిస్తున్నాం అనేసి. ధన్యవాదాలు సార్. కనీసం మీరు చెప్పినట్టు త్వరగా ఫిక్స్ చేసి గేట్ని, మళ్ళీ వర్షాలు పడి మళ్ళీ ఆ ప్రాజెక్ట్ నిండాలని ఆశిద్దామండి. ధన్యవాదాలు సార్.